నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, అలాగే శ్రీ విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమావాస్య వచ్చేస్తోంది జయప్రద గారు. ఆ, చాలా విశేషంగా ఈ మార్గశీర్ష మాసాన్ని అందరూ కూడా చాలా వైభవంగా వినియోగించుకున్నారు. మనం కూడా అరుణాచలం వెళ్ళాం, <laughs> చాలా చాలా సంతోషకరం.
చక్కగా మంచి ప్రదక్షిణ హాయిగా
ఒక గురువారం నాడు, అనఘాష్టమి నాడు మనం గిరి ప్రదక్షిణ చేసుకోవటం అనేది ఆ స్వామి అనుగ్రహం.
ప్రదక్షిణ చేసాం.
అది మరో అప్పుడే వన్ వీక్ అయిపోతుంది కదా, <laughs> మరో గురువారం వచ్చేస్తుంది.
అవును. రోజు గురువారం వస్తుంది.
ఈ గురువారం అమావాస్య.
అవును.
సో చెప్పండి, ఏంటి ఈ గురువారం మరి మార్గశీర్ష మాస అమావాస్యకి ఏం వైశిష్ట్యం ఉంది, ఎలా ఆ రోజున వినియోగించుకోవచ్చు?
మార్గశిర మాసం అంటేనే మనకి మహాలక్ష్మి మాసం, శ్రీ విష్ణు మాసం. చాలామంది వైష్ణవులు అయితే వాళ్ళు చక్కగా తిరుప్పావై వింటూ స్వా చక్కగా తెల్లవారుజామున స్వామివారికి అన్ని న- నైవేద్యాలు పెట్టేసి ధనుర్మాసంగా విశేషంగా చేసుకుంటూ ఉంటారు.
ధనుర్మాసాన్ని చాలా విశేషంగా. అవును అవును
సో ఈ ఈ ఈ ప్రక్రియలో మనకి మార్గశిర లక్షవారం లాస్ట్ వారం అమావాస్య వచ్చింది. అది చాలా విశేషమైన రోజు. ఎంత విశేషమైన రోజు అంటే చాలా మంది ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించాలంటే ఇదొక అవకాశం వాళ్ళకి.
బాబా బాబా.
సో వాళ్ళకి ఆర్థిక ఇబ్బంది ఉంది, డబ్బులు రావట్లేదు, కొంతమందికి డబ్బులు వచ్చి ఖర్చు అవుతున్నాయి. అసలు మామూలుగా ఆర్థిక ఇబ్బందులు రావడం కానీ, డబ్బులు నిలబడిపోవడం కానీ ఏంటంటే వాళ్ళ జాతకంలో ఉండే గ్రహ దోషాల వల్ల. సో గురుగ్రహం అనుగ్రహం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ డబ్బు రాకపోవడము, ఇబ్బంది పడడము, ఒకవేళ వచ్చినా నిలబడిపోవడం, నిలబడకుండా వెళ్ళిపోవడము, ఖర్చు అవ్వడము. చాలా మంది అంటారు మాకు చాలా డబ్బులు వస్తూ ఉంటాయండి, డబ్బులు లోటు లేదు, ఆ టైంకి అలా అంటే వస్తాయి ఆ టైంకి, కానీ వచ్చే వరకు టెన్షన్, వస్తాయా రావా అనే ఒక టెన్షన్ ఉంటుంది. సో ఇలాంటి వాటన్నిటి కూడా నివృత్తి చేసుకోవడానికి ఈ యొక్క అమావాస్య రోజు చాలా మంచి విశేషమైన అవకాశం ఉంది. సో దీన్ని ఒక చేయాలి, ఏం లేదు, సాయంకాలం ప్రదోషకాలం సాయంకాలం ఐదున్నర నుంచి ఆరున్నర ఈ టైంలో వీళ్ళు మహాలక్ష్మి పూజ చేయాలి మారేడు దళాలతో చక్కగా అమ్మవారికి.
ఏం చేయాలంటారు?
చాలామంది ఇంట్లో ఆ చిట్టి చిట్టి గాజులు, చక్కగా గోమతి చక్రాలు ఇవన్నీ ఉండే ఉంటాయి. ఎందుకంటే నోవులకి ఈ మధ్యన చాలా మంది ఇస్తుంటారు, తీసుకుంటుంటారు, వీళ్ళు పెట్టుకుంటుంటారు. సో ఆ మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనవన్నీ శ్రీఫలము, తర్వాత గోమతి చక్రాలు, చిట్టి చిట్టి గాజులు, ఇవన్నీ ఒక ఐదు వస్తువులు దగ్గర పెట్టుకోవాలి. సో ఐదు వస్తువులు, ఒకటి మారేడుకాయ,
ఓ మారేడుకాయ, చిట్టి గాజులు,
ఒకటి చిట్టి గాజులు, మారే తర్వాత గోమతి చక్రాలు, శ్రీఫలము, అమ్మవారి ప్రతిమ.
గోమతి చక్రాలు, శ్రీఫలము, ఇంకా ప్రతిమ.
సో ఈ ఐదు వస్తువులు ఒక పల్లెంలో ఏర్పరచుకొని
ఎన్నెన్ని పెట్టుకోమంటారండి? ఇప్పుడు చిట్టి గాజులు ఉన్నాయి, ఎన్ని పెట్టుకోమంటారు?
నూట ఎనిమిది నూట ఎనిమిది ఉండాలి, కాదు నూట ఎనిమిది గాజులు పెట్టుకోవాలి, రెండు మూడు గాజులు కాదు, నూట ఎనిమిది నామాలకి సరిపడే గాజులు ఉండాలి ఎప్పుడు కూడా.
నూట రెండు మూడు కాదు. రైట్ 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 ఒకటి చాలు.
అది శ్రీఫలం ఒక్కటి చాలు, ఆ ఒక్క ఫలం ఉంటే మనకి అన్ని అనుగ్రహం ఉంటుంది అమ్మవారిది. సో అందుకే శ్రీఫలం ఒకటి, గోమతి చక్రాలు ఐదు ఉండాలి, ఐదు ఉండాలి, అమ్మవారి ప్రతిమ ఒకటి.
రైట్ ఓకే ఐదు.
సో, ఇవి చక్కగా ఒక పళ్ళెంలో ఏర్పరచుకొని, ఆ పళ్ళెంలో ఫస్టు గంధంతో ముగ్గు వేసుకోవాలి. గంధంతో పద్మ ముగ్గు, లక్ష్మీ ప పద్మ ముగ్గు అనంటే అందరికి వచ్చిన ముగ్గే. ఆ పద్మ ముగ్గు వేసి, దాంట్లో ఈ ఆ పద్మంలో ఇవన్నీ చక్కగా ఇవన్నీ అలంకరించుకొని ఆహ్, ఈ అమ్మవారికి పూజ మొదలు ప్రారంభం చేయాలి. లక్ష్మీ అష్టోత్తరం పదహారు సార్లు చేయాలి.
ఓ ఓకే, నూట ఎనిమిది నామాలు పదహారు సార్లు.
పదహారు సార్లు చేయాలి లక్ష్మీ అష్టోత్తరం. సో, ఇది చక్కగా ఎక్కువ సమయం పట్టదు.
చాలా సమయం పడుతుందేమో. ఎంత సమయం పడుతుంది?
తక్కువే పడుతుంది. అంటే అలవాటు ఉన్న వాళ్ళకి త చాలా ఈజీగా వచ్చేస్తది.
అంటే అలవాటు ఉంటుంది జనరల్ గా, ఎక్కువ సమయం పట్టదు. వన్ మినిట్ లో చదివేస్తారు, వన్ టూ మినిట్స్ లో, పెద్ద సమయం పట్టదు.
ఆ! ఆ! అలవాటు అది. ఆ పదహారు అష్ పదహారు అష్టోత్తరాలు అంటే కనీసం ఒక అరగంట పడుతుంది అలా.
అరగంట అంతే అంతే.
ఆ! వచ్చిన వాళ్ళకి. రాని వాళ్ళు కొంచెం, కొంచెం నెమ్మగా చూసి మంత్రం చదువుకోవడానికి టైం పడుతుంది. పట్టినా పర్వాలేదు. ఎందుకంటే మన జాతకంలో గురుగ్రహం అనుగ్రహం తక్కువ అంటే ఎంత పెద్ద ద ఇబ్బందంటే చాలామంది ఆహ్, ఎందుకు డబ్బులు ఖర్చు అవుతున్నాయో, ఎందుకు డబ్బులు వృధాగా అయిపోతున్నాయో, ఎందుకు రావట్లేదు అని తెలియక వాళ్ళు చాలా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు.
చేయాల్సిందే. Right
కానీ గురువారం రోజున ఈ రావడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమావాస్య రావడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సో, స్థిరంగా ఆవిడ నిలబడాలని ఆవిడని ప్రార్థిస్తున్నాం. సో, లక్ష్మి అంటేనే ఆవిడ స్థిరంగా ఉండరు కదా! ఆవిడ వెళ్ళిపోతూ ఉంటారు. సో, ఆవిడ ఎక్కడ ఉంటానన్న అన్నారు అంటే ఎప్పుడు కొన ఎప్పుడు నన్ను ఎప్పుడు సాయంకాలం వేళ పూజిస్తారో వాళ్ళ ఇళ్లలో ఉంటుంటాను నేను. లేకపోతే వెళ్తూ ఉంటానని చెప్పేసి అంటారు. సో, ఆ టైం మనం పూజించే అవకాశం మనకి అమావాస్య. ప్రతిరోజు చేయాలి చేయాలంటే చాలా మందికి కుదరచ్చు, కుదరకపోవచ్చు వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల. కానీ ఈ అమావాస్యని గురువారం సాయంకాలం ఈ చేయడం వల్ల చాలా విశేషమైన గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది.
right
ఎప్పుడైతే గురువు గురుగ్రహం యొక్క అనుగ్రహం వీళ్ళకి కలిగిందో డబ్బు నిలబడుతుంది. డబ్బులు ఇంటికి వస్తాయి. వచ్చిన డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలని ఒక ప్లానింగ్ ఉంటుంది. చాలా మంది ఏంటంటే డబ్బులు వస్తాయి కానీ ప్లానింగ్ లేకుండా ఖర్చు అయిపోతాయి.
right exactly
వంద ప్లాన్లు వేస్తారు కానీ ఆ ఒక్క ప్లాన్ కూడా వీళ్ళకి ఆ డబ్బులు వచ్చే టైంకి జరగదు, అయిపోతుంటాయి.
right
ఇది చేయడం వల్ల ప్లానింగ్ కరెక్ట్గా ఆ డబ్బుకి ఈ ప్లానింగ్ రెండు మ్యాచ్ అవుతాయి.
రైట్. అయితే ఇప్పుడు మీరు చిట్టి గాజులతో అర్చన చేయాలి అన్నారు కదా, ఈ పదహారు సార్లు చేసేది ఎలా చేయాలంటారు?
ఈ పదహారు సార్లు చేసి ఈ పళ్ళెంలో మన ఆ పళ్ళెంలో నుంచి మారేడు దళాలు తెచ్చుకోవాలి. మారేడు దళాలతోటి చేయాలి పదహారు సార్లు అష్టోత్తరాలు. అంటే ఈ చిట్టిగాజుతో చేయం కాదు, చిట్టిగాజు నూట ఎనిమిది ఉండాలి సంఖ్య, అంతే పెట్టాం అంతే చేస్తాం,
అమ్మవారి దగ్గర పెట్టేస్తాం అంతే, మారేడు దళాలతో చేస్తాము. ఇప్పుడు ఒకసారి పెట్టేస్తాం, మళ్ళీ అవే దళాలు తీసుకుని మళ్ళీ చేయొచ్చా?
చేయకూడదు.
చేయకూడదు.
అవే వాటిని వేసి మళ్ళీ విడిగా తీసుకోవాలి.
ఓ అయితే పదహారు సెట్ల నూట ఎనిమిది.
అలా పదహారు సార్లు ఆ మారేడు దళాలతో చేయాలి.
ఓకే.
ఇలా చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితం వస్తుంది. అంటే చాలామంది చేయగలిగిన వాళ్ళు, శ్రద్ధ ఉన్నవాళ్ళు, భక్తి ఉన్నవాళ్ళు, చేద్దాం అనుకునే వాళ్ళకి ఈజీ.
ఒకవేళ కానీ దొరకలేదు అన్ని మారేడు దళాలు అంటే ఏంటి పరిస్థితి?
పుష్పాలతో చేసుకోవచ్చు.
పుష్పాలు
పసుపు రంగు పుష్పాలతో, అంటే చామంతి పూలు, ఎల్లో కలర్ చామంతి పూలు కానీ ఎల్లో కలర్ లాంటి పూలు ఏ ఉన్నా సరే. ఎందుకంటే మనం గురువు యొక్క అనుగ్రహం కోసం చేస్తున్నాం కదా పూజ, లక్ష్మీ పూజ.
పదహారు వందలు పువ్వులు కావాలైతే.
ఆ సో, పదహారు వందల పువ్వులు కావాలి.
పదహారు వందలు నియర్లీ సిక్స్టీన్ హండ్రెడ్ పైన పడతాయా?
ఆ! ఒక కిలోన్నర, రెండు కిలోలు పైనే పడతాయి పువ్వులు ఇంకా. హ్మ్. చ చిన్న చిన్న చామంతి పూలు అనుకోండి ఇంకెక్కువ పడతాయి. సో, ఇలా చేసుకోవాలి. ఇది కూడా చేయలేము అంటే దానికి మనం ఇంకా మార్గం ఇంకొక మార్గం కుంకుమార్చన.
ఇంకోటి ఏంటి? కుంకుమ.
కుంకుమతో చేసుకోవచ్చు.
రైట్.
సో, కుంకుమ అందరూ ఏంటంటే కుంకుమార్చన చేసేది ఈ కుంకుమని ఏం చేయాలంటే పదకొండు మంది ముత్తైదులకి బొట్టు పెట్టి పొట్లం కట్టి ఇచ్చేయాలి గుడికి వెళ్ళి.
అయ్యయ్యో లక్ష్మీదేవికి చేసింది కదండి, మరి లక్ష్మి పోతుందా అనే సందేహం వస్తుంది.
ఆ! అవును. అవును. అందుకే సాయంకాలం ఇవ్వట్లే కదా మనం. సాయంకాలం ఇవ్వట్లేదు.
పొద్దున్నే ఇచ్చారు.
తెల్లవారు తెల్లవారుతే గుడికి వెళ్ళి గుళ్ళో ఇస్తున్నాం. గుళ్ళో ఎప్పుడైతే ఇస్తామో మళ్ళీ అందుకే గుళ్ళో చేయమన్నా ఏ నోములైనా వ్రతాలైనా మనం గుళ్ళో చేసుకొని చెప్తారు. ఎందుకంటే ఆ గుళ్ళో చేస్తే ఆ గుళ్ళో అందరికి ఇచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ గుడి నుంచి మనం వచ్చినప్పుడు మనకి గుళ్ళో ప్రసాదం ఇస్తారు. మళ్ళీ ఆ లక్ష్మి మనం తెచ్చేసుకుంటాం మన ఇంటికి, అక్కడ వదిలేసి రాము. అదే మన ఇంట్లో అనుకోండి బొట్టు పెట్టి తాంబూలు పెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు, తెచ్చి మనకి మనకి చేతిలో ఏమి ఉండవు మళ్ళీ. అదే గుళ్ళో అనుకోండి అక్కడ మనం పెట్టి అమ్మవారి ఫస్ట్ కుంకుమ పెట్టి ఆ వాళ్ళకు కొంచెం పంతులుగా తీసుకొచ్చి ఆ కుంకుమ మనకి ఇస్తారు. ఆ కుంకుమ మనం ఫస్ట్ మనం పెట్టుకొని మనం చేసే పూజ కుంకుమ అందరికీ పంచుతాం. సో ఈ కుంకుమ మన దగ్గర ఉంటుంది కదా, ఈ లక్ష్మి మనతో ఉంటుంది అనమాట. అలా
తర్వాత అదే నిత్యం ధారణ చేయటం అనేది చేయొచ్చు కుంకుమని.
నిత్య ధారణ చేసుకోవచ్చు, కుంకుమార్చనతో చేసుకో కుంకుమతో చేసుకోవడం. దీనివల్ల ఏంటంటే మంచి ప్రయోజనమైన లాభాలు ఉంటాయి.
రైట్.
కుంకుమతో అర్చన చేస్తే ఏమవుతుందంటే భార్య భర్తల మధ్య సమస్యలు కూడా తొలుగుతాయి. అంటే భర్త మాట వినకపోయినా మా మాట వినట్లేదు అని చెప్పింది అని చేసుకోవచ్చు. కావాలంటే ప్రతి గురువారం ఓపిక ఉన్న వాళ్ళు, శ్రద్ధ భక్తి ఉన్న వాళ్ళు చక్కగా ప్రతి శుక్రవారం చేసుకుంటే చాలా వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు, ఆనందము, డబ్బు ఏది లోటు లేకుండా జరుగుతూ ఉంటాయి హాయిగా సంతోషంగా.
చాలా అద్భుతమైనటువంటి పరిహారం చెప్పారు. ఈ ఆర్థిక ఇబ్బందులతోనే అప్పులతోనే సతమతం అవుతూ ఉన్నారు అందరూ కూడా. డెఫినెట్ గా వాటి నుంచి బయటపడటానికి ఈ గురువారం చాలా విశేషంగా మీరు అన్నట్టుగా మార్గశీర్ష మాస గురువారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని అమ్మవారి సేవను చేసుకుని తద్వారా అమ్మవారి కృపని పొంది ఆనందకరమైన జీవితాలు వాళ్ళకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.
శ్రీమాత్రే నమః.